హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళైతే మరొక వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఈరోజైతే National martకి అయితే వెళ్ళామండి. ఇది వచ్చేసి హస్తినాపురం దాటిన తర్వాత ఓంకార్ నగర్ ఉంటుంది కదా, ఓంకార్ నగర్ దగ్గర అయితే ఉందండి. చాలా పెద్దది సూపర్ మార్కెట్ లాగా ఉందన్నమాట. ఎక్స్ప్లోర్ చేద్దాము అండ్ కొన్ని వాణక్క నేను సరుకులు తీసుకుందామని కూడా వెళ్ళామన్నమాట. వాణక్క కొంచెం సరుకులు తీసుకుంటాను, కొత్తగా ఉంది బాగుంది చూద్దామంటే సరే చూద్దాం ఎక్స్ప్లోర్ చేద్దాం అన్నట్టుగా వెళ్ళాను. యాక్చువల్గా షాపింగ్ అయితే నేను షాపింగ్ చేద్దాం అన్నట్టుగా అయితే ఏం వెళ్ళలేదు. కాకపోతే ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏవో చిన్న చిన్నవి అయితే తీసుకున్నాను. ఏం తీసుకున్నాను ఏంటి అనేది లాస్ట్లో చూపిస్తాను. ఈ విధంగా అయితే ఉందండి లోపలంతా కూడా. మనకి ప్లే థింగ్స్ నుంచి ఇంట్లో యూజ్ చేసుకునే ప్రతి ఒక్క థింగ్స్ కూడా అన్నీ ఉన్నాయండి ఇక్కడ. ప్లేట్స్, స్టీల్ సామాను, సరుకులు, ప్లాస్టిక్ సామాను, ఇంకా రకరకాలన్నమాట. ఇంకా అన్నీ ఒకటి ఉంది ఒకటి లేదని కాదు. క్లోతింగ్ సెక్షన్, ఇంకా రకరకాలుగా అన్ని సెక్షన్స్ అయితే ఉన్నాయి. అవన్నీ తిరిగి చూపిస్తున్నాను. కాకపోతే చాలా పెద్దగా ఉందండి, చాలా పెద్దగా ఉంది. ఇంతకుముందు డీమార్ట్కి అయితే 2-3 టైమ్స్ వెళ్ళాను. కాకపోతే ఇక్కడ ఈ మార్ట్ చూడడం అనేది ఫస్ట్ టైం అనమాట. ఇది కొత్తగా రీసెంట్గానే ఓపెన్ అయిందంట. సరే చూద్దాం అన్నట్టుగా వెళ్ళాము. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇవన్నీ ఉన్నాయి. సోప్ బాక్స్ ఇది రకరకాలుగా ఉన్నాయి. ఇంకా మనము డోర్ మ్యాట్స్, ఇక్కడ డోర్ మ్యాట్ సెక్షన్స్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. యాక్చువల్గా వేరే దగ్గరికి వెళ్ళాలి అనుకున్నాము, వేరే ప్లాన్ ఉండే. కాకపోతే అక్కడ నుంచి సడన్గా మళ్ళీ ఇటు రావాల్సి వచ్చింది. ఇంకెలాగో వచ్చాం కదా అని చెప్పేసి ఇదంతా కూడా షూట్ చేశాను. వానకైతే అన్నీ చూపిస్తుంది నాకు, ఈ ఐటమ్స్ ఆ ఐటమ్స్ ఉన్నాయి, అన్నీ బాగున్నాయి అని. ఇంకా మనకి షాప్స్ కానీ మాల్స్ కానీ వెళ్ళామనుకోండి, మనకి కంట్రోల్ అనేది ఉండదు కదండి, ఇంకా అన్నీ కొనాలనిపిస్తూనే ఉంటుంది. కాకపోతే ఇక మన బడ్జెట్ని చూసుకొని మనం షాపింగ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇంకా చూసి ఎంజాయ్ చేయడం అంతే. ఇంకా ప్రతి ఐటమ్ మనం కొనాలంటే కొనలేము. కాకపోతే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. అన్ని సెక్షన్స్ దేనికి దానికి ఉన్నాయి. ఇక్కడ మొత్తం కూడా మనకి సరుకులు అనమాట. అంటే సోప్స్ కానివ్వండి, లిక్విడ్స్, ఇట్లా వాషింగ్ మిషన్ లిక్విడ్స్, ఇక్కడ మొత్తం బియ్యము, రైస్, పప్పులు అంతా కూడా మనకి విడిగా దొరికేస్తుంది అనమాట. కేజీస్, కిలోల లెక్కన జోక్కోవడానికి ఇక్కడ సపరేట్గా వేశారు. బియ్యము, రకరకాల పప్పులు, షుగరు, ఇలా అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి పిస్తా అనమాట, ఇందాక మీకు చూపించింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క్లాత్ సెక్షన్ ఇదంతా ఉందన్నమాట. రకరకాలుగా అన్నీ పెట్టారు, బాగుంది. కాకపోతే క్రౌడ్ కొంచెమే ఉంది. మేము వెళ్ళిన రోజు అయితే అంత క్రౌడ్ అయితే ఏం లేదు. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర వరకు బై వన్ గెట్ వన్ అనే ఆఫర్ అయితే ఉందండి. ప్రతి దాని మీద అయితే ఆఫర్ ఉంది, కొన్నిటికి లేదు. కానీ మోస్ట్లీ చాలా థింగ్స్కి అయితే ఆఫర్ అయితే ఉందన్నమాట, బై వన్ గెట్ వన్ అనేసి. ఇక్కడ టాయ్స్ కూడా ఆఫర్లోనే ఉన్నాయి, 40% ఆఫ్ అలా ఉన్నాయన్నమాట. బాగున్నాయి టాయ్స్ అయితే, నాకు చాలా నచ్చినాయి. ఒక్కొక్క సెక్షన్ ఒక్కొక్కలా ఉంది.
ఒక్కొక్క అంటే అన్ని వెరైటీస్ ఆఫ్ థింగ్స్ ఉన్నాయన్నమాట. క్లోతింగ్ కానివ్వండి, టాయ్స్ కానివ్వండి, మనం ఇంట్లో యూజ్ చేసుకునేటువంటి యూటెన్సిల్స్ అంటే గిన్నెలు, ఇంకా నెక్స్ట్ ఇంకా సరుకులు, గ్రాసరీస్, ఇంకా చాలా ఒక స్టీల్ సామాన్లు, ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లు రకరకాలుగా ఉన్నాయన్నమాట. ఫుడ్ అన్ని రకరకాలుగా ఉన్నాయన్నమాట. మనకి అందులోకి వెళ్తే ఏది ఇష్టం అనిపిస్తే, మనకి ఏది అవసరం అనిపిస్తే అవన్నీ షాపింగ్ చేసుకోవచ్చు. అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి ఇక్కడ. అన్నీ తిరిగి చూస్తూ ఉన్నాను, కవర్ చేస్తూ ఉన్నాను అనమాట. స్వాతి, నేను, వానక్క ముగ్గురం వెళ్ళినాం ఆ రోజు. స్వాతి అయితే ప్లేట్స్ చూస్తుంది, ప్లేట్స్ తీసుకుంటాను బాగున్నాయి అక్క అని చూసింది, కానీ కొద్దిగా కాస్ట్ ఎక్కువ అనిపించింది అనమాట. కొంచెం కాస్ట్ ఎక్కువనే అని చెప్పేసి ఇంకా సరే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుందామని ఇంకా పక్కకు పెట్టేసింది. ఇంకా నేను కూడా అవన్నీ తిరిగి చూస్తూ ఉన్నాను, ఎలా ఉన్నాయి ఏంటి అనేవి. రకరకాల ఐటమ్స్ ఇక్కడ మనము వాటరింగ్ చేస్తాం కదండి ప్లాంట్స్కి, నేను పట్టుకున్నది అయితే అదనమాట. వాటరింగ్ చేసే ఒక బాటిల్ లాగుంది. ఇక్కడ ప్లేట్స్ ఈ విధంగా రాస్తుంది, ఒక్కొక్కటి 79 ఉన్నాయి, 139, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉందన్నమాట. ఇలాగా కుక్కర్స్, బ్రాండెడ్ కుక్కర్స్ ఉన్నాయి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైస్ ఉంది. ఏదో అలాగే టైం అయితే స్పెండ్ చేసాము సరదాగా వెళ్ళి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ స్టార్టింగ్ అయితే మేము చెప్పాను కదండి, వేరే దగ్గరికి వెళ్ళి ఇక్కడికి వెళ్దాం అనుకున్నాం, కానీ కొంచెం చేంజ్ అయిపోయింది అనమాట. సడన్గా డెసిషన్ చేంజ్ అయింది. సరే చూద్దాం, ఎక్స్ప్లోర్ చేద్దాం, బాగుంది కదా, రీసెంట్గా ఓపెన్ అయింది అని అన్నారు కదా అని చెప్పేసి వెళ్ళాము. లోపలైతే తిరిగి చూస్తూనే ఉన్నాము, చూస్తూనే ఉన్నాము. చాలా పెద్దగా ఉందన్నమాట, చాలా పెద్దగా ఉంది. ప్రతి ఒక్క ఐటెం అయితే ఉంది, అన్ని ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇందులో మొక్కలు వేసుకోవాలంట, ఆ మొక్కలు వేసుకునేవన్నమాట, ప్లాస్టిక్వి ఇవైతే బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ టబ్ చైర్లు, ఇంకా రకరకాలుగా అన్ని వెరైటీస్ ఉన్నాయి. అన్నీ తిరిగి చూస్తూ ఉన్నాము. ఫస్ట్ ఎంటర్ కాగానే వీడియో తీసుకుందాం, వీడియో ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే మనకి ఎంట్రీలోనే ఇక్కడ రాశారనమాట, ఫోటోగ్రఫీ is not allowed అని మెన్షన్ చేశారు. ఇంకా నేను ఎప్పుడో అనుకున్నాను, ఓకే మళ్ళీ ఎందుకులే ఫొటోస్ వీడియోస్ ఎందుకు, ఇక్కడ not allowed అని ఉంది కదా అని చెప్పేసి ఊరుకున్నాను. కానీ మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత స్టాఫ్ని అడిగాను. అడిగిన తర్వాత వాళ్ళ సూపర్వైజర్ చెప్పారనమాట, పర్లేదు మేడం తీసుకోండి, ఇంతకుముందు యూట్యూబర్స్ని కూడా ఒక 3-4 మెంబర్స్ని తీసుకొచ్చి ఎక్స్ప్లోర్ చేయించాము, అలా ఏం లేదు తీసుకోండి ఎక్స్ప్లోర్ చేయండి, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వస్తారు కదా, అట్లా ఏం లేదు తీసుకోండి అని చెప్పారు. ఇంకా సరే అని చెప్పేసి కెమెరా ఆన్ చేసి ఇంకా వీడియో తీస్తూనే ఉన్నాను. ఇంకా రకరకాల ఫ్లవర్ వాజెస్ ఉన్నాయి, చిన్న చిన్నవి ఫ్లవర్ పాట్స్ రకరకాలు ఉన్నాయన్నమాట. అన్నీ చూస్తూ ఉన్నాను, చూపిస్తూ ఉన్నాను. ఇలా సపరేట్గా ఉన్నాయి. అండ్ మన కుండీలు కూడా అంటే ఫ్లవర్ పాట్స్ అలాగున్నాయి. మళ్ళీ సపరేట్గా మనకు ప్లాంట్స్ అంటే ఇవన్నీ ప్లాస్టిక్వి, ఆర్టిఫిషియల్ అంతే. ఒక్కొక్కటి 129 అలా ఉందన్నమాట.
రియల్ ప్లాంట్స్ అయితే కాదులేండి, ఆర్టిఫిషియల్. ఇంట్లో అలా డెకరేషన్ పర్పస్కి అలా పెట్టుకోవడానికి బాగుంటాయి. ఇవన్నీ నాకు చూస్తూ ఉంటే కొనాలనిపిస్తుంది, కానీ ఇంకా వద్దులే, ఇంకా అంత బడ్జెట్ లేదు. నేను షాపింగ్ చేయడానికి అయితే వెళ్ళలేదు కదా, ఎక్స్ప్లోర్ చేద్దామని వెళ్ళాను కాబట్టి షాపింగ్ అయితే ఏం చేయలేదు, జస్ట్ అన్నీ చూపిస్తూ ఉన్నాను అనమాట. ఎవరికైనా షాపింగ్ చేయాలి, నీడ్ ఉందంటే చేసుకోవచ్చు. చాలా బెస్ట్ షోరూమ్ అనే, బెస్ట్ మార్ట్ అనే చెప్పొచ్చు అనమాట. ఇది ఇండియా మార్ట్ అని ఉందండి ఓంకార్ నగర్ దగ్గర, చాలా బాగుంది. ఈ ఎలిఫెంట్ బొమ్మ కూడా బాగా నచ్చింది నాకు, చూస్తూ ఉన్నాను. కాఫీ ఫ్లాస్క్లు, అంటే టీ పోసుకుంటాం కదండి, టీ పోసుకునడానికి వేడిగా ఉంచడానికి ఎక్కువ టైము ఫ్లాస్క్లు ఉంటాయి కదా, అవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉన్నాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హాట్ బాక్సెస్ చూపిస్తున్నాను చూడండి. ఇవి డిఫరెంట్గా ఉన్నాయి, యూనిక్గా అనిపించినాయి నాకైతే. కొంచెం పర్స్ మెటీరియల్, హ్యాండ్ బ్యాగ్ పర్సులు ఉంటాయి కదండి, ఆ మెటీరియల్తో చేశారా ఏంటి అన్నట్లు అనిపించింది. కాకపోతే బాగుందన్నమాట, చాలా బాగుంది క్వాలిటీ. ఇంకా నెక్స్ట్ పిల్లలైనా సరే పెద్దవాళ్ళమైనా సరే యూజ్ చేసే రబ్బర్ బ్యాండ్స్, హ్యాండ్స్కి వేసుకునే బ్రేస్లెట్స్ అండ్ స్టిక్కర్ ప్యాకెట్స్, ఇంకా రకరకాలు ఉన్నాయన్నమాట. ఇంకా వాటర్ బాటిల్స్, ఇంకా స్కూల్కి సంబంధించిన బ్యాగ్స్, ఇంకా ఆల్ వెరైటీస్ ఉన్నాయి. మనకి ఏదైనా చాలా షాపింగ్ చేయాలి, ఎక్కువ వెరైటీ ఆఫ్ షాపింగ్ ఉంది, చాలా చేయాలి, చాలా థింగ్స్ మనకు అవసరము పిల్లలకి, మనకి, ఇంట్లోకి, అన్నిటికీ అన్నప్పుడు ఇక్కడికి వచ్చేస్తే అన్నీ దొరికేస్తాయి. The best shopping mart అనమాట. ఇంకా బుక్స్ కూడా ఉన్నాయి, కొన్ని కొన్ని స్టోరీ బుక్స్ ఉన్నాయి పిల్లలకి, activity books, story books, lunch boxes. ఇంకా కిడ్స్ సెక్షన్ అనేది ఒక సైడ్ ఉంది. ఇంకా అన్ని రకరకాల సెక్షన్స్ అనమాట. ఇదంతా కూడా ఇప్పుడు నేను చూపిస్తున్నది కిడ్స్ సెక్షన్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డోర్ కర్టన్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. డోర్ కర్టన్స్ కూడా బాగున్నాయి, మంచి క్వాలిటీలో ఉన్నాయి. ప్రైస్ పెడితే క్వాలిటీని బట్టి ఉన్నాయి. ఇంకా ప్రైజెస్ విషయానికి వచ్చేస్తే తక్కువగా ఉన్నాయి అని చెప్పలేను, ఎక్కువగా ఉన్నాయని చెప్పలేను. క్వాలిటీ బాగుంది కాబట్టి కొంచెం మీడియం రేంజ్లోనే ప్రైజెస్ ఉన్నాయి. ఇంకా ప్రైస్ అంటే క్వాలిటీని బట్టి ప్రైస్ ఉందన్నమాట. నాకైతే ఓవరాల్గా మంచిగానే అనిపించింది. ఇంకా కొంచెం మరీ తక్కువగా ప్రైస్ పెట్టేస్తే కొంచెం క్వాలిటీ కొంచెం చేంజ్ ఉంటుండొచ్చు అనుకున్నాను. కాకపోతే ఇక్కడ ప్రైస్కి తగ్గట్టే ఉన్నాయి అన్ని థింగ్స్ అని నాకు అనిపించింది. డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ అయితే చూశాను. ఇవి చేపలు చూడండి, కూర్చోడానికి, అంటే ఎవరైనా ఇంట్లోకి వస్తే, మన ఇంటికి వస్తే గెస్ట్లకి ఇట్లా కూర్చొని భోజనం అలా పెట్టడానికి, కింద కూర్చొని పెట్టడానికి ఈ విధంగా చేపలు కూడా ఉన్నాయన్నమాట, బాగున్నాయి. నెక్స్ట్ ఇవన్నీ కూడా బై వన్ గెట్ టూ ఆఫర్లో ఉన్నాయి. ఇక్కడ మీకు చూపిస్తున్న పిల్లోస్ వచ్చేసి buy one get two only 100 rupees పడుతుంది ఒక పిల్లో వచ్చేసి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ డస్ట్బిన్కి యూజ్ చేసే కవర్స్, డస్ట్బిన్లో యూజ్ చేసే కవర్స్, ఇలా ఇంకా రకరకాలవన్నీ ఇంకా మిగతాయి కూడా అన్నీ చూసాము. అంతా చూసి వీడియో కవర్ చేసుకున్నాను. మేము కొంచెం అయితే షాపింగ్ చేసుకున్నాం అనమాట. పెద్దగా అయితే ఏం షాపింగ్ చేయలేదులేండి. ఇంకా వానక్క, స్వాతి, నేను ముగ్గురం అయితే షాపింగ్ చేసుకొని ఇంకా అవసరం ఉన్నాయి కొన్ని తీసుకున్నాము. ఇంకా అయితే ఇంకా మళ్ళీ ఇంటికి రిటర్న్ అయ్యామన్నమాట, బయలుదేరామన్నమాట. ఈ విధంగా అయితే ఇంకా బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి బిల్ వేయించేసుకున్నాము.
ఏమేమి షాపింగ్ చేశాను ఏంటనేది చూపిస్తున్నాను చూడండి. నేనైతే ఈ 4 థింగ్స్ అయితే షాపింగ్ చేశాను. వానక్క కొంచెం ఎక్కువనే గ్రాసరీస్ తీసుకుంది, ఇంకా స్వాతి కూడా కొన్ని తీసుకుంది. ఎక్కువ షాపింగ్ అయితే చేయలేదు, షాపింగ్ అయితే వెళ్ళలేదు కదండి, ఎక్స్ప్లోరింగ్కే వెళ్ళాను. ఈ విధంగా షాపింగ్ చేసి ఇంటికి రిటర్న్ అయ్యామండి. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. Bye bye. Thank you for watching.